దేవుడు మనకి ఈ సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడు నమ్మదగిన వాడు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగోవాలని మీకు మనస్ఫూర్తిగా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. ఆత్మీయులుగా ఆత్మానుసారంగా జీవించాలని, ఆర్థికంగా బలాన్ని, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మీరు బలంగా బలవంతులుగా ఉండాలని మీకోసం అనుదినం ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరందరూ ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణ స్తోత్రాలు నాయన, ఈ చక్కని సమయాన్ని బట్టి మీకు వందనాలు నాయన. మిమ్మల్ని స్తుతిస్తుండగా నాయన, అయా కీర్తిస్తుండగా నాయన, మా కోసం మీ ప్రాణాన్ని రక్తాన్ని ధారపోసి మమ్మల్ని కొనుక్కున్నాను నాయన. మేము మీ సొత్తయ్యా. మా ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని స్తుతించేలాగా, కీర్తించేలాగా, కొనియాడేలాగా ధన్యతను భాగ్యాన్ని మీరు మాకు దయచేయమని. మా ప్రాణ ప్రియుడు మీరే నాయన. అయ్యా మీరే మాకు ఆధారం నాయన. మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ మీ పాదాల చెంత మేము జీవించే ధన్యతను భాగ్యాన్ని మేము దయచేయమని యేసు క్రీస్తు నామ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. దేవుణ్ణి మనం స్తుతిద్దాం. రెండే రెండు మార్గాలు, జీవం మరణం. రెండే రెండు మార్గాలు, జీవం మరణం. రెండే రెండు మార్గాలు, జీవం మరణం. ఒకటే మోక్ష మార్గము, యేసే ఆ మార్గం. ఒకటే మోక్ష మార్గము, యేసే ఆ మార్గం. యేసే ఆ మార్గం, ప్రభు యేసే ఆ మార్గం. యేసే ఆ మార్గం, ప్రభు యేసే ఆ మార్గం. రెండే రెండు మార్గాలు, జీవం మరణం. పాపము పోయే మార్గము తెలియక చీకటిలో మనిషి వెతుకుచున్నాడు. పాపము పోయే మార్గము తెలియక చీకటిలో మనిషి వెతుకుచున్నాడు. వ్రతములు పూజలు చేసిన గాని, పుణ్యనదులలో మునిగిన గాని, వ్రతములు పూజలు చేసిన గాని, పుణ్యనదులలో మునిగిన గాని, పాపము పోదు మోక్షము రాదు. పాపము పోదు, మోక్షము రాదు. యేసే ఆ మార్గం, ప్రభు యేసే ఆ మార్గం, యేసే ఆ మార్గం, ప్రభు యేసే ఆ మార్గం. రెండే రెండు మార్గాలు జీవం మరణం, రెండే రెండు మార్గాలు జీవం మరణం. పాపిని కోరి సిలువ భరించెను, పాపపు శిక్షను తానే భరించెను. పాపిని కోరి సిలువ భరించెను, పాపపు శిక్షను తానే భరించెను. నింగిలో నడుమకు కొయ్యపై వ్రేలాడి శపిత మరణము పొందెను యేసు. నింగిలో నడుమకు కొయ్యపై వ్రేలాడి శపిత మరణము పొందెను యేసు. రక్తము కార్చెను ముక్తి నొసగెను, రక్తము కార్చెను ముక్తి నొసగెను. యేసే ఆ మార్గం, ప్రభు యేసే ఆ మార్గం, యేసే ఆ మార్గం, ప్రభు యేసే ఆ మార్గం. రెండే రెండు మార్గాలు జీవం మరణం, రెండే రెండు మార్గాలు జీవం మరణం. ఒకటే మోక్ష మార్గము యేసే ఆ మార్గం, ఒకటే మోక్ష మార్గము యేసే ఆ మార్గం, యేసే ఆ మార్గం, ప్రభు యేసే ఆ మార్గం, యేసే ఆ మార్గం, ప్రభు యేసే ఆ మార్గం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. అయ్యా, మాలో ఏ యోగ్యత, ఏ అర్హత లేదు నాయన. మీకు దూరంగా జీవిస్తున్నప్పటికీ మాలో ఏ మంచితనం, మాలో ఏ యథార్థత, మాలో ఏ నీతి, మాలో ఏ తగ్గింపు, మాలో ఏ సత్యం లేకున్నా నాయన మీరు మమ్మల్ని కోరుకున్నారు నాయన. అయ్యా, మీ ఆత్మను మాకు దయచేశారు నాయన. మా హృదయ సింహాసనంపై ఆసీనుడై మమ్మల్ని ఏలుతున్నారు నాయన. అందుని బట్టి మీకు వందనాలు నాయన. మీకు ఇష్టమైన బిడ్డలుగా మీ పాదాలను ప్రేమించి, మీ పాద సన్నిధి గౌరవించి, మీ దగ్గర అనేక పాఠాలు మేము నేర్చుకుంటూ ఇతరులకు ప్రకటించి రుచికరమైన ఉప్పు వేసిన రుచికరమైన మాటలను ప్రకటిస్తుండగా ప్రతి ఒక్కరిని మీరు పట్టుకోండి నాయన. ప్రతి ఒక్కరికి నాయన మీ మాటల ద్వారా అయ్యా నా తండ్రి వాళ్ళ కుటుంబాలు వాళ్ళ జీవితాలు మీకు బహు దగ్గరగా జీవించేలాగా మీరే మాట్లాడి మీ నామముకే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకి ఏర్పాటు చేసిన మనకి దేవుడు ఏర్పాటు చేసిన గ్రంథంలో కొన్ని మాటలు దేవుడు మాట్లాడబోతున్నాడు. విరిచిన స్థితి, విరవబడడం. నువ్వు విరవబడితేనే నువ్వు బహు దీవెనకరంగా మారుతావు. ప్రభువైన యేసు క్రీస్తు నీ కోసం నా కోసం ఈ లోకమంతటికి రక్షణ మార్గం ఇవ్వాలని, ప్రతి ఒక్కరు నశించిపోకూడదని ఆయన శరీరాన్ని విరవబడ్డాడు. విరవబడింది ఆయన శరీరం. అలాగా నువ్వు నేను మనం విరవబడితేనే దేవునికి దేవుని మహింపరిచే విధంగా మనం ఆశీర్వదించబడతాం. ఒక గోధుమ గింజ భూమిలో పడినప్పుడు విత్తనం విత్తనంలాగా ఉంటే అది దీవించబడదు. అది విరవబడాలి, అది చనిపోవాలి. అప్పుడు ఆ గోధుమ గింజలో నుంచి కొన్ని వేల గోధుమ గింజ విత్తనాలు వస్తాయి. మన జీవితం కూడా దేవుడి సన్నిధిలో మనం విరవబడే విధంగా దేవునికి మహిమకరంగా మనం జీవించాలి. దేవుడు ఈ ఉదయకాల సమయాన ఎలాగైతే విరవబడతారో, ఒక మనిషి దీవెనకరంగా ఎలాగైతే దీవించబడతారో దేవుడు ఈ సమయంలో మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త 14వ అధ్యాయం 19వ వచనం. పచ్చిక మీద కూర్చుండని జనులకు ఆజ్ఞాపించి ఆ 5 రొట్టెలను 2 చేపలను పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకు ఇచ్చెను.
దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఆ రొట్టెలు, 5 రొట్టెల్ని ఆకాశం వైపు చేతులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచాడు. అప్పుడు అవి దీవించబడి, ఎప్పుడైతే ఆయన చేతిలో మనం పడి విరబడతామో మనల్ని దేవుడు దీవెనకరంగా దీవిస్తాడు. నీ బ్రతుకు, నువ్వు నేను, మనం ఆయన చేతిలో చెక్కున్న పాత్రలు. మనం విరవబడితే అనేకులకి ప్రయోజనకరంగా దీవెనకరంగా మారుతాం. అందుకని ఇక్కడ ఆశీర్వదించి ఆ రొట్టెల్ని విరిచాడు. ఎప్పుడైతే విరిచాడో పురుషులు, స్త్రీలు, పిల్లలు అందరూ తృప్తిగా 5,000 మంది తిన్నారు. నీ జీవితం నా జీవితం బహు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలంటే ప్రభు చేతిలో మనం ఉండాలి. అయితే రొట్టెలు చేపలు 5,000 మందికి పురుషులకు భోజనం పెట్టిన అద్భుత కార్యాన్ని 4 సువార్తలో వివరిస్తున్నాయి. ఈ అద్భుతంలోని అంతరార్థంలో ఈ క్రింది అంశాలు ఉన్నాయి. ఒకటి, అది యేసు జీవాహారమని, ఆయన శరీరానికి ఆత్మకు ఆహారం ఇస్తాడని సూచిస్తున్నది. ఆ ఆహారం, విరవబడిన ఆహారమే యేసుక్రీస్తు, ఆయన శరీరం. 2, యేసుకున్న శక్తి అద్భుతాలు చేయగలదనడానికి ఇదొక నిదర్శనం. యేసుక్రీస్తు శక్తి, యేసుకున్న శక్తి అద్భుతాలు చేయగలడానికి ఇది ఒక నిదర్శనం. 3, అవసరంలో ఉన్న వారి ఎడల ఆయన జాలి పడతాడు అనడానికి ఇదొక ఉదాహరణ. 4, మనకున్న కొద్దిపాటి వనరులను ప్రభు హస్తాల్లో పెట్టి ఆయన ఆశీర్వదిస్తే అది ఎంతో సమృద్ధిగా అవుతుందని అది బోధిస్తుంది. మనకున్నది ఏదైనా ప్రభు హస్తాల్లో ఎప్పుడైతే పెడతామో మనకున్న చేతిలో ఉన్నదాన్ని ప్రభు దీవించి ఆశీర్వదించుతాడు. అలాగే మనం దీవించబడాలని దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అలాగే మత్తయి సువార్త 15వ అధ్యాయం, మత్తయి సువార్త 15వ అధ్యాయం 36, 37, 38 3 వచనాలు. ఆ 7 రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకు ఇచ్చెను. శిష్యులు జనసమూహమునకు వడ్డించిరి.
ముక్కలు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు 7 గంపల నిండా ఎత్తిరి. స్త్రీలను పిల్లలను గాక తిన్నవారు 4000 మంది పురుషులు. ఎంతమంది తిన్నారు? 4000 మంది పురుషులు. అయితే దేవుడు ఆయన చేతిలో మన జీవితం విరవబడాలి, అప్పుడు మనం ఫలభరితంగా ఉంటుంది. ఆ రొట్టెలు ఎలాగైతే దేవుడు విరిచి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నాడో, ఇచ్చాడో, మనం దేవుడి సన్నిధిలో విరవబడి దీవెనకరంగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. అయితే మనం ఆదికాండం 17వ అధ్యాయం, ఆదికాండం 17వ అధ్యాయం 5 నుంచి 7 వచనాలు, 5 నుంచి 7 వచనాలు మనం చూద్దాం. మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును. అబ్రాము అంటే ఘనమైన తండ్రి అని, అబ్రహాము అంటే అనేక జనములకు తండ్రి అని అర్థం. అబ్రహాం అంటే ఘనమైన తండ్రి, అబ్రహాము అంటే అనేక జనములకు తండ్రి. దేవునితో నూతన సంబంధంలో ఉన్న వారికి ఆ నూతన సంబంధాన్ని సూచించే నూతన నామం అవసరం. నీకు అత్యధికంగా సంతానవృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును. రాజులను నీలో నుండి వచ్చెదరు. నేను నీకును నీ తర్వాత నీ సంతానమునకును దేవుడినై ఉండునట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరముల్లో నీ సంతతికి మధ్య నా నిబంధన నిత్య నిబంధనగా స్థిర పరిచెదను. నీకు దేవుడినై ఉండునట్లు దేవుడు అబ్రహాముకు అతని సంతానానికి తను తాను ఇచ్చేయించుకోవడమే అబ్రహాంతో చేసిన నిబంధన యొక్క వాస్తవికత, దాని సారాంశం. నీకు దేవుడైన ఉండునట్లు అన్న దేవుని వాగ్దానం లేఖనం మొత్తానికి ఎంతో గొప్ప వాగ్దానం.
మిగిలిన అన్ని వాగ్దానాలకు ఇది మొదటిది, అన్నిటికీ ఆధారభూతమైనది. అంటే దేవుడు కొంచెమైనా దాచుకోవడానికి తన పట్ల నమ్మకంగా ఉన్న ప్రజలకు దేవునిగాను డాలుగాను బహుమానంగాను ఉండటానికి కట్టుబాటు చేసుకున్నాడని భావం. అంతేకాక దేవుని కృప, క్షమాపణ, వాగ్దానాలు, కాపుదల, నడిపింపు, మేలు, సహాయం, దీవెనలను ప్రేమతో వారికి అనుగ్రహించాడని కూడా అర్థం. క్రైస్తవులందరూ క్రీస్తులో విశ్వాసం ద్వారా ఈ వాగ్దానాన్ని వారసత్వంగా పొందుతారు. అలాగే మనం చూస్తున్నట్లయితే ఆదికాండం 35వ అధ్యాయం ఇంకొక ఆత్మీయుని చూస్తాం, యాకోబు 35వ అధ్యాయం 10వ వచనం. అప్పుడు దేవుడు అతనితో, నీ పేరు యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పి అతనికి ఇజ్రాయేల్ అని పేరు పెట్టెను. యాకోబు అంటే మోసగాడు. తండ్రిని మోసం చేశాడు, అన్నను మోసం చేశాడు, మామను మోసం చేశాడు. కానీ యాకోబు కాదు నీ పేరు, ఇజ్రాయేల్ అంటే దేవుని దీవెన పుత్రుడు. దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించెను. ఇప్పుడు యాకోబు మళ్ళీ వాగ్దాన భూమికి తిరిగి వచ్చాడు. దేవుని సంకల్పంలో అబ్రహాంతో చేసిన నిబంధన వాగ్దానం తిరిగి ఆరంభమైంది. దేవుడు యాకోబుని విరిచాడు. ఇజ్రాయేలు అంటే కొడగూటి మీద కొట్టాడు, తొడగూటి మీద. అందుకనే యాకోబు అంటే మోసగాడు. మోసగాడిలో నుంచి దేవుని దీవెన పుత్రుడు వచ్చాడు, అంటే విరవబడ్డాడు. ఏ వ్యక్తి అయితే దేవునికి విరవబడ్డాడో, దేవునితో సంబంధం కలిగి విరవబడతాడో, ఆ రొట్టె ఎలాగైతే విరవబడి అనేకులకి ఆశీర్వాదకరంగా ఉంటుందో, అబ్రహాంని అబ్రహాంగా, యాకోబుని ఇజ్రాయేల్గా దేవుడు దీవించాడు. యోబు గ్రంథం 42వ అధ్యాయం, యోబు గ్రంథం 42వ అధ్యాయం 12వ వచనం, 13వ వచనం. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతల ఎడ్లను, 1000 ఆడగాడిదలను కలిగెను. మరియు అతనికి 7 కుమారులను 3 కుమార్తెలను కలిగిరి. ఎవరికి? యోబుకి. యోబు చాలా ధనవంతుడు. మొదట ఇచ్చిన దానికంటే దేవుడు ఆశీర్వదించాడు. ఒకని జీవితం ఆశీర్వదించబడిందంటే నలగగొట్ట విరవబడబడింది. విరవబడితేనే ఆ జీవితం ఆశీర్వదించబడుతుంది. నువ్వు నేను దేవుని సన్నిధిలో నలగగొట్టబడాలి, విరవగొట్టబడాలి. అప్పుడు దేవుడు నిన్ను నన్ను మనల్ని దేవుడు దీవిస్తాడు. అలాగే దేవుడు అనేక రీతిలుగా దేవుడు మాట్లాడుతున్నాడు. పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికముగా. యోబు యొక్క భాగ్యం రెండంతలుగా అతనికి కలగడం నమ్మకమైన విశ్వాసులందరి కొరకు దేవునికి ఉన్న ఉద్దేశాన్ని బహిర్గతం చేస్తున్నది. ఒకటి, యోబు శ్రమలకు సంబంధించి దేవుని విమోచన ఉద్దేశం నెరవేరింది. యోబుకు అర్థం కాని కారణాల మూలంగా అతడు శ్రమలు పొందడానికి దేవుడు అనుమతించాడు. ఒక ఆత్మీయ ఉద్దేశం లేకుండా దేవుడు విశ్వాసుల నన్నటికీ శ్రమలు పొందనీయుడు. వారికి తమ శ్రమలకు కారణం అర్థం కాకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు మన కొరకు, ఆయన రాజ్యం కొరకు నిత్యం శ్రేష్టమైన దాన్ని తన పరిపూర్ణ న్యాయంతో జరిగిస్తాడని ఎరిగి మనం ఆయనపై నమ్మిక ఉంచాలి. 2, యోబు దేవునితో సమాధాన పడటం, అతని క్షేమస్థితి అతనికి తిరిగి కలగడం, ఈ రెండు ఆయన విశ్వాసులు ఎన్ని శ్రమలు బాధలు అనుభవించినా పట్టుదలతో కొనసాగే విశ్వాసులకు దేవుడు తన సమయంలో సహాయం చేసి వారికి సంపూర్ణ స్వస్థత, పూర్వస్థితి, పునరుద్ధరణ కలుగజేస్తాడని వక్కానిస్తున్నాయి. మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి. ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకుని ఉన్నారు. 3, ఈ జీవితంలో కలిగే శోధనల బాధల నడుమ దేవునికి నమ్మకంగా ఉండే ప్రతి వ్యక్తి దేవుని సన్నిధిని శాశ్వతంగా అనుభవించే సంతోషకరమైన దీవెనకరమైన స్థితిలోకి ప్రవేశిస్తాడు. అందుకనే విరవ గొట్టబడాలి నువ్వు నేను మనం. అప్పుడు దేవుడు దీవిస్తాడు.
ఎప్పుడైతే మనం విరగొట్టబడతామో దేవునికి మహిమకరంగా మనం మన జీవితాలు, మన కుటుంబం జీవిస్తుంది. దేవుని పరిశుద్ధ మాటలు దేవుడి సన్నిధిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలనైనా ప్రభువైన యేసుక్రీస్తు చేతిలో ఆ 5 రొట్టెలు, ఆ చేపలు, 2 చిన్న చేపలు వచ్చినప్పుడు ఆ 5 రొట్టెల్ని విరిచాడు. అనేకులకి 5,000 మంది భోజనం చేశారు, ఇంకా మిగిలిపోయింది. అలా మా జీవితం కూడా అయ్యా విరగొట్టండి నాయన, విరవబడేలాగా నాయన మా జీవితం ఉండేలాగా సహాయం చేయండి. అలాగే అబ్రహాంగా మీరు విరవగొట్టబడి అబ్రహాంగా అనేక జనములకి తండ్రిగా మీరు చేసి ఉన్నారు. యాకోబు మోసగాడిగా తండ్రిని, మామని, అన్నని మోసం చేసే వ్యక్తిగా ఉన్నప్పుడు యాకోబుని తన పాపాన్ని ఒప్పుకున్నప్పుడు ఇజ్రాయేల్ దేవుని దీవెన పుత్రుడిగా మీరు దీవించారు. అలాగే యోబు ఎన్నో కష్టాలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు పడిన సాతాను అనేక విధాలుగా శోధించిన మీ కొరకు నమ్మకంగా వెరవగొట్టబడిన జీవితంతో మీకు తను తాను అప్పగించుకున్నాడు. మీరు ఆశీర్వదించారు, బహు దీవెనకరంగా లేవనెత్తారు. మొదటి ఉన్నదానికంటే డబల్ మీరు ఇచ్చారు, దీవెనకరంగా మార్చారు. అవును నాయన, మా జీవితంలో మీరు కలగజేసుకుంటే, మీ చేతుల్లో మేము ఉంటే, వాడబడితే మా జీవితాలు ఫలభరితంగా మారుతాయి. ప్రతి ఒక్కరిని మీ పాత్రలుగా, పనిముట్లుగా మీ రాజ్యాన్ని, మీ నీతిని వెదికే భాగ్యాన్ని, మీకు సాక్షులుగా జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు క్రీస్తు నామ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అయిన సన్నిధి సహవాసం ఎవరైతే యూట్యూబ్, ఫేస్బుక్లో ఈ వాక్యాన్ని చూసి రోషంగా జీవించేలాగన ప్రతి ఒక్కరిని దీవించి ఫలభరితంగా ఆశీర్వదించి కుటుంబాలు మేలుకరంగా నింపునుగాక. ఆమేన్. ఆమేన్.